నా పేరు డి హర్నాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈ రోజున ఇరాన్ పైన యుద్ధం ఏదైతే ఉందో, అమెరికా దుర్మార్గంగా ప్రపంచ ఆధిపత్యం కోసం ఐక్యరాజ్య సమితి కూడా ఏమీ చేయలేక చేతులెత్తేసిన పరిస్థితుల్లో ఇరాన్ ప్రజల పోరాటం ఏదైతే ఉందో ఈ రోజున దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సంచలనం కలిగించింది. ఈ రోజున ఇండియాలో ఉన్న ఇరాన్ రాయబారి కూడా మేమే చేసాం, చేస్తాం భవిష్యత్తులో కూడా అని చెప్పడం జరిగింది. ఏదైతే యురేనియం నిల్వలు ఉన్నాయో దాని మీద దాడి చేసి వాళ్ళు యురేనియం పరీక్షలు చేయకుండా చేయాలన్న దానికి అవహేళన చేస్తూ వాళ్ళు యురేనియం నిల్వల్ని తరలించి వాళ్ళు నిలబడ్డారు. ఆ రోజు సద్దాం హుస్సేన్ మీద ఏ రకంగా దాడి చేసి చంపేశారో ఇరాన్ ప్రజల మీద చేయాలనే ఉద్దేశంతోనే అణు శాస్త్రవేత్తల్ని తొమ్మిది మందిని హతమార్చారు. ఈ రోజున పాలస్తీనా యుద్ధంలో కూడా దాదాపు పదిహేడు వేల మంది చిన్నారులు బలైన పరిస్థితులు నేడు ఉన్నాయి. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదానికి ఇది పెద్ద ఎత్తున చెంపదెబ్బ లాంటిది. ఇది ఈ ఇరాన్ ప్రజలకి జేజేలు చెప్తూ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున మద్దతు తెలియజేయడం జరుగుతుంది. భారతదేశ పాత్ర ఏదైతే ఉందో అంతర్జాతీయంగా సామ్రాజ్యవాద దేశాలకు వత్తాసు పలికే విధంగా ఉంది. విధానాలు మానుకోకపోతే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తుంది.
నిన్న ఈరోజు దేశవ్యాప్తంగా ఇరాన్ మీద ఇజ్రాయెల్ దురాక్రమణదారి యుద్ధానికి వ్యతిరేకంగా, అమెరికా ఒత్తాసుకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు నిరసన ప్రదర్శనలు చేస్తున్నాయి. ఇజ్రాయెల్ ఎంబసీ దగ్గర కూడా చేశాము. మోడీ ప్రభుత్వం ఇజ్రాయెల్ కొమ్ము కాస్తున్నది, అమెరికా వెంటపడి వాళ్ళ దీన్ని మద్దతునిస్తూ ఉంది. ఇది మన దేశ ప్రయోజనాలకి, మన సాంప్రదాయాలకి భిన్నమైనటువంటిది. అందుకని ఇప్పటికైనా సరే మోడీ ప్రభుత్వం వెంటనే వెనుదిరిగి భారతదేశ స్వాతంత్ర సాంప్రదాయాలను కొనసాగించి అమెరికా ఇజ్రాయెల్ దురాఘాతాలకు వ్యతిరేకంగా పాలస్తీనాకి మద్దతు ఇవ్వడానికి ముందుకు రావాలి. ఢిల్లీలో ఇజ్రాయెల్ యొక్క రాయబార కార్యాలయాన్ని అనుమతించకూడదు. దానికి బదులుగా పాలస్తీనాకి మద్దతునిచ్చి వాళ్ళని ఆదరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.